హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మీరు వినబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 47. ఏం మాట్లాడుతున్నావు దేవ్? ఆ అమ్మాయికి నువ్వు ప్రేమించిన విషయం కూడా తెలీదు అంటే ఆ అమ్మాయి నిన్ను ప్రేమించలేదా? కేవలం నువ్వు మాత్రమే ఆ అమ్మాయిని ప్రేమించావా అని ఆశ్చర్యంతో అడిగింది జాను. ఆమె మాట తడబడింది. అని తల ఊపాడు దేవ్. మాట రాలేదు జాహ్నవికి. దేవ్ పెయిన్ అంచనా వేస్తుంది. ఇదంతా నాకెందుకు చెప్పలేదు? వదిలించుకున్నావు కదా నన్ను, ఇప్పుడు సంతోషంగా ఉన్నావా అని అడిగింది జాను. జాను దీనంగా ముఖం పెట్టి అన్నాడు దేవ్. నేనే దేవ్, అసలు ఇంకా ఏమి ఆలోచిస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఇంకా ఆ అమ్మాయి ఫోటోలు మీ ఇంట్లో పెట్టుకుని అసలు ఆ అమ్మాయి గురించి అలా ఎలా ఆలోచించగలుగుతున్నావు? పెళ్ళైపోయింది దేవ్ తనకి, తన భర్తతో చాలా సంతోషంగా ఉంది. నువ్వు ఇలా ఆలోచిస్తావని నేను అస్సలు అనుకోలేదు. ఒక పెళ్ళైన అమ్మాయిని కోరుకుంటున్నావా అని అడిగింది దేవుని చూస్తూ. షటప్ జాను అని గట్టిగా అరిచాడు దేవ్. ఆ గది అంతా దేవ్ గొంతు మారుమోగింది. ఎలా కనబడుతున్నాను నీకు? అసలు ఎలా నా గురించి అంత చీప్గా ఆలోచించావు అని బాధగా అడిగాడు. జాహ్నవి తనని తప్పుగా అర్థం చేసుకుందని అతని స్వరం బాధగా మారిపోయింది. ఒకవైపు కళ్ళ కనబడుతూనే ఉంటే ఇంకెలా అర్థం చేసుకోమంటావు దేవ్? నువ్వు ప్రేమించావు సరే, ఆ అమ్మాయికి పెళ్ళి అవ్వకపోతే నీ ప్రేమ తప్పు కాదు కదా. ఇప్పుడు పెళ్ళి అయిన అమ్మాయిని ఎలా నువ్వు కోరుకోగలుగుతున్నావు? ఆవేశంగా అరిచింది. జాను అంటూ రెండడుగులు ముందుకు వేశాడు ఆవేశంగా. మొదటిసారి దేవ్ కోపాన్ని చూస్తుంది జాహ్నవి. కాస్త భయపడింది కూడా. ఏం తెలుసని ఇలా అసహ్యంగా చూస్తున్నావు? ప్రేమించాను, ఆరాధించాను, ప్రాణం కంటే ఎక్కువ ప్రేమించాను. కానీ ఆమెని చేరుకోలేకపోయాను. ఇప్పటివరకు ఆ విషయం ఆమెకి చెప్పలేదు. అలాగని ఆమెను పెళ్లి చేసుకోవాలని అనుకోలేదు. నువ్వన్నట్టు అని ఆగి, నువ్వన్నట్టు ఆమెను తప్పుడు ఉద్దేశంతో ఏనాడు చూడలేదు. ప్రేమించాను, ఊపిరిచ్చేశాను ఆమెకి. ఇప్పుడు ఆమె ఎప్పటికీ నాది కాదు అంటే ఈ హృదయం నమ్మట్లేదు అంటూ గుండె దగ్గర చేతులు పెట్టుకుని గద్గదిక స్వరంతో చెప్పాడు. గట్టిగా కళ్ళు మూసుకుని తెరిచి, ఆరాధించాను, ప్రేమించాను, వలపించాను, విలపించాను అని వెనక్కి తిరిగిపోయాడు దేవ్. అతని బాధని చూడగానే కళ్ళల్లో నీళ్లు తిరిగాయి జాహ్నవికి. దేవ్ అని పిలిచింది జాను ఏడుపు గొంతుతో. ఇక్కడి నుంచి వెళ్ళిపో జాను, నీ దగ్గర ప్రూవ్ చేసుకోవాలని అనుకోవట్లేదు నేను అని అన్నాడు జీరబోయిన గొంతుతో. నీ గురించి తెలుసు కూడా తప్పుగా అర్థం చేసుకున్నందుకు క్షమించి దేవ్, వెనక నుంచి హత్తుకుంది జాను. జాను వెళ్ళిపో అని చెప్తే అర్థం కాదా అంటూ జాహ్నవి నుండి విడిపించుకున్నాడు దేవ్.
ఇప్పటి వరకు నీ ప్రేమకు విలువనిచ్చే నీకు దూరమయ్యాను. కానీ ఎప్పటికీ దరిచేరని ప్రేమను తలుచుకుంటూ నువ్వు ఎంత బాధపడుతుంటే నేను ఇక ఒక్క క్షణం కూడా నీకు దూరం అవ్వను అంటూ అతని ముఖాన్ని చేతుల్లోకి తీసుకుంది జాను. జాహ్నవి చేతులు తీసేశాడు Dev. I love you Dev. ఈ ఊపిరాగే వరకు ప్రేమిస్తూనే ఉంటాను నిన్ను. నా బుజ్జివి కదా నువ్వు. నువ్వు కోపడినా నాకు ఇష్టమే. నువ్వు లేకుండా నేను ఉండలేనని నాకు ఈ మధ్య తెలిసింది. నాకు నమ్మకం ఉంది, నీ ప్రేమను గెలుచుకుంటాను అని దేవ్ పెదవుల మీద ముద్దు పెట్టుకుంది జాను. అస్సలు ఊహించని దేవ్ ఆశ్చర్యంతో కదలకుండా ఉండిపోయాడు ఆమె చర్యకి. దూరం జరిగి కళ్ళు తుడుచుకుని, నీ పర్మిషన్ తీసుకోలేదు కదా, సారీ. ఇప్పటి నుంచి నీ పర్మిషన్ అస్సలు తీసుకోను. నాకు నిన్ను ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, వెంటనే ముద్దు పెట్టేసుకుంటా. వెళ్ళొస్తాను బుజ్జి, చాలా ఆకలిగా ఉంది అని దేవ్ బుగ్గ మీద ముద్దు పెట్టడానికి ముందుకు వస్తున్న జాహ్నవిని వెనక్కి నెట్టాడు. జాను, పిచ్చి పెట్టింది నీకు. ఇంకోసారి నాకు కనబడకు. నా మనసులో ధరణికి తప్ప ఎవరికీ స్థానం లేదు. ఇక ఆమెను నేనెప్పుడూ కావాలి అనుకోలేదు కూడా. ఎప్పుడూ కలవకు, ఇక వెళ్ళు బయటికి. డోర్ తీసి బయటికి తోశాడు దేవ్. స్టాఫ్ అంతా తననే చూశారు. అదంతా గమనించి నవ్వుకుని దేవ్ బుగ్గ మీద ముద్దు పెట్టుకుంది. అందరి ముందు ఎంబారసింగ్గా అనిపించింది దేవ్కి. కోపంగా తలుపు లాక్ చేశాడు లోపలికి పోయి. అందరూ చూస్తున్నా పట్టించుకోకుండా బయటికి వెళ్ళిపోయింది జాను. తన గుండెల్లో భారం అంతా దిగిపోయింది. హుషారుగా ఇంటి బాట పట్టింది ఆమె. జానుని తలచుకుంటూ తల పట్టుకున్నాడు దేవ్. జానుని ఎలా దూరం పెట్టాలని ఆలోచించసాగాడు. ఆమె పెట్టిన ముద్దే గుర్తొస్తుంటే ఉలిక్కిపడ్డాడు మహాదేవ్. అమ్మా కాఫీ. రావడం రావడం హాల్లో కూర్చొని అరిచాడు సూర్య. దాత్రి కాఫీ ఇస్తుందని ఎక్స్పెక్ట్ చేశాడు. రావులమ్మ కాఫీ తీసుకొచ్చి ఇచ్చింది. అమ్మెక్కడ రావులమ్మ అని అడిగాడు సూర్య. అమ్మగారు పనుందని బయటికెళ్లారు బాబు అని చెప్పింది రావులమ్మ. చెప్పి వెళ్ళిపోతున్న రాములమ్మని పిలిచాడు సూర్య. ఏం కావాలి బాబు అని అడిగింది రావులమ్మ. తటపటాయించి ధాత్రి ఎక్కడా అని అడిగాడు సూర్య. నాకు తెలియదు బాబు, నేను వచ్చేసరికి ఇంట్లో ఎవరూ లేరు అని చెప్పి వెళ్ళిపోయింది రావులమ్మ. రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కొంత సమయం ఆఫీస్ వర్క్ చేసి ధాత్రి రూమ్ వైపు చూశాడు. లాక్ చేసి ఉంది. హాల్లోకి వచ్చాడు. నాన్న ఎప్పుడొచ్చావు అని అడిగింది కళ్యాణి. 2 అవర్స్ అయింది మా. ధాత్రి గురించి అడగడానికి తటపటాయించాడు సూర్య. డిన్నర్ చేద్దాంరా, మీ డాడీని తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళిపోయింది కళ్యాణి.
డిన్నర్ చేయడానికి దాత్రి వస్తుంది కదా అనుకుని డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాడు సూర్య. కొంచెంసేపటికి కళ్యాణి అశోక్ కూర్చున్నారు. కళ్యాణి వడ్డించింది. కానీ దాత్రి రాలేదు. సూర్య తిను, తినకుండా ఏం ఆలోచిస్తున్నావు అని అడిగాడు అశోక్. నథింగ్ డాడ్ అంటూ తినడం మొదలుపెట్టాడు సూర్య. ఆఫీస్లో స్ట్రెస్ అనిపించిందా అని అడిగాడు అశోక్. అలాంటిదేమీ లేదు dad, I can manage that చిరునవ్వుతో బదులిచ్చాడు సూర్య. గుడ్, తినడం మొదలుపెట్టాడు అశోక్. అశోక్ తినేసి వెళ్ళిపోయాడు. సూర్య హాల్లో సోఫాలో కూర్చున్నాడు. అమ్మా, కళ్యాణి గదిలోకి వెళ్తుంటే పిలిచాడు సూర్య. వాళ్ళు ఎంతకీ దాత్రి గురించి మాట్లాడుకోవడంతో ఇప్పుడు కళ్యాణిని అడగక తప్పలేదు అతనికి. అమ్మా, దాత్రి డిన్నర్ చేయలేదేంటి అని అడిగాడు. దాత్రి చేసి ఉంటుందిలే నాన్న అని అంది కళ్యాణి. ఏం మాట్లాడుతున్నావమ్మా, అర్థం కావట్లేదు అయోమయంగా అడిగాడు సూర్య. ఓహో, నీకు చెప్పడం మర్చిపోయాను, దాత్రి లేదు వెళ్ళిపోయింది అని చెప్పింది కళ్యాణి. అసలు ఊహించలేదు సూర్య, ఆశ్చర్యపోయాడు. గగన్ ఇంకా ఇంటికి రాకపోవడంతో అతని కోసం ఎదురుచూస్తోంది ధరణి. బెడ్ మీద వాలి గగన్ని తలుచుకుంటూ నవ్వుకుని కళ్ళు మూసుకుంది. కొన్ని గంటల ముందు గగన్, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, అర్జెంటుగా కలవాలి అని గగన్ని రిక్వెస్ట్ చేసింది అంజలి. అంజు, నీ చీప్ ట్రిక్స్ ఇప్పటికైనా మానే అన్నాడు చిరాగ్గా. లేదు గగన్, అప్పుడేదో తెలియక చేశాను, ఇప్పుడు అలా కాదు, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్, ప్లీజ్ నువ్వు త్వరగా రా అంటూ అడ్రస్ షేర్ చేసింది అంజలి. అంజు, నేను రాను ఖచ్చితంగా చెప్పేశాడు గగన్. ఇది నీ లైఫ్కి సంబంధించిన మ్యాటర్ గగన్, నువ్వు రాకపోతే చాలా కోల్పోతావు అని అంది అంజలి. ఇంకా యాక్టింగ్ చేయకు అంజు, చాలా కోపం వచ్చేసింది గగన్కి. Be serious Gagan, important matter, ఒక్కసారి ఇలా ప్లీజ్, ఇది last and final. Thank you Gagan, thank you so much సంతోషంగా చెప్పింది అంజలి. అంజలి చెప్పిన హోటల్కి బయలుదేరాడు గగన్. ధరణి, ఈ రోజుతో గగన్కి నీకు ఉన్న సంబంధం తెగిపోతుంది, నిన్ను వదిలేస్తాడు గగన్ అని కచ్చగా ఫోటోలో ఉన్న సూర్యని ధరణిని చూస్తూ అనుకుంది అంజలి.
టేబుల్ మీద ఉన్న ఫోన్ పదే పదే మోగుతుంటే చాలా చిరాగ్గా అనిపించింది దేవ్కి. అది జాహ్నవి నుండి వచ్చిన కాల్. అప్పటికే 30 సార్లు చేసింది. అన్నిసార్లు చేస్తుంటే లిఫ్ట్ చేయకపోయినా జానుకి విసుగు పుట్టకపోవడం ఆశ్చర్యం కలిగించింది దేవ్కి. ఫోన్ కాల్ సాగిపోయాయి. బ్రతికిపోయాను అనుకున్నాడు దేవ్. ఇప్పుడు కనుక కాల్ లిఫ్ట్ చేయకపోతే మీ ఇంటికి వచ్చేస్తాను అని మెసేజ్ చేసి నవ్వుకుంది జాను. దేవ్కి చాలా కోపం వచ్చేసింది. కోపంగా కాల్ చేశాడు జానుకి. కాల్ లిఫ్ట్ చేసి, బుజ్జి ఏం చేస్తున్నావు అని అడిగింది నవ్వుతూ. జాను, మెంటలా నీకు? ఎందుకు నన్ను విసిగిస్తున్నావు అని కోపం చూపుతూ అడిగాడు దేవ్. నేనేం చేశాను బుజ్జి అని అడిగింది జాను అమాయకత్వం నటిస్తూ. జాను, చిన్నపిల్లలా ప్రవర్తించకు, బీ సీరియస్. నాకు నిన్ను చూడాలని కూడా లేదు, నీ మాటలు వినాలని అస్సలు లేదు అని అన్నాడు దేవ్. దేవ్ మాటలకి మనస్సు చివుక్కుమన్నా పట్టించుకోలేదు జాహ్నవి. బుజ్జి, అలా అంటే నేను అలుగుతాను అంది ముఖం చిన్నపుచ్చుకొని. ఆ పని చేయి, నన్నెప్పుడు ఇక కదిలించుకో, జిడ్డులా నాకు తగులుకున్నావు అన్నాడు చాలా కోపంగా. బుజ్జి, అలా అనకు, బాధేస్తుంది. పోలిక బాలేదు, మరొక పోలిక పోల్చు. ఫర్ ఎగ్జాంపుల్ లైక్ నీ హార్ట్ బీట్లా అని చెప్పు, అదిరింది కదా, వావ్ జాను నువ్వు సూపర్ హై అని తనకు తానే భుజం తట్టుకుంది. దేవికి మాత్రం పిచ్చిలేస్తోంది జాను మాటలకి. జాను, I hate you అన్నాడు కోపంగా. మాటలతో బాధపడితే నేనే దూరం అవుతాను, అలాంటి ఆశలేం పెట్టుకోకు బుజ్జి. జాను ఇక్కడ ఒక చెవితో విని మరో చెవితో వదిలేస్తుంది. ఇక వాగి వాగి నీ చిన్ని గొంతు నొప్పెట్టడం తప్ప ఉపయోగమే లేదు. చెప్పాల్సినంత చెప్పాను, ఆ తర్వాత నీ ఇష్టం. ఇంతకీ నేను అలగడం అంటే ఏంటో తెలుసా? అందరిలాగా మాట్లాడకుండా ఉండను, ఇంకా ఎక్కువ మాట్లాడతా, ఇంకా ఇంకా ఎక్కువసార్లు నిన్ను కలుస్తా, ఇంకా ఎక్కువ ఎక్కువ అంటూ సిగ్గుపడింది జాను. ఎక్కువ అన్నాడు ముఖం చిట్లిస్తూ దేవ్. ఆమె ఎందుకు ఆపిందో అర్థం కాక. ముద్దులు పెడతా అంటూ టక్కున కాల్ కట్ చేసింది. దేవ్కి ఇంకా కోపం వస్తుందేమోనని. నీకు ఇవాళకి ఈ డోస్ చాలు బుజ్జి అని నవ్వుకుంటూ అతనికి పెట్టిన ముద్దుని తలుచుకుంటూ చేతుల్లో ముఖం దాచుకుంది జాహ్నవి. పాపం తల పట్టుకుని కూర్చోవడం తప్ప ఏమీ చేయలేకపోయాడు దేవ్. దాత్రి ఎక్కడికి వెళ్ళిందో తెలియలేదు సూర్యకి. దాత్రి గురించి అడగాలి అని ఉన్నా అడగలేని పరిస్థితి. కనీసం దాత్రి ఫోన్ నెంబర్ కూడా లేదు అతని దగ్గర. తన వల్ల దాత్రి వెళ్ళిపోయిందని అతని ఫీలింగ్. ఏమైనా క్లూ దొరుకుతుందేమోనని దాత్రి గదిలోకి వెళ్ళాడు సూర్య.
ఆ గదిని ఒకసారి మొత్తం పరిశీలించాడు. డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్కి పేపర్ నోట్ అంటించి ఉంది. డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి నడిచారు. ఆ పేపర్ నోట్ని చేతిలోకి తీసుకుని సరిగ్గా చూస్తూ చదవడం మొదలుపెట్టాడు సూర్య. సూర్య గారు ఎలా ఉన్నారు? నేను లేను కదా, బాగానే ఉండి ఉంటారు. నన్ను చూస్తేనే మీకు కోపం వస్తుంది కదా. అంత కోపం వచ్చేలా నేనేం చేశానో నాకు ఇప్పటికీ అర్థం కావడం లేదు. కావాలని మాత్రం నేనేదీ చేయలేదు సూర్య గారు. నా ప్రవర్తనతో మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి. నా ఉనికి కూడా మీకు నచ్చడం లేదు కదా, అందుకే వెళ్ళిపోతున్నాను. మీతో చాలా చెప్పాలని ఉంది. చెప్పే సమయం, అర్హత రెండూ నాకు లేవు. కానీ ఒక్కటి మాత్రం చెప్తాను, మీరు ఏమనుకున్నా సరే మీరే నా భర్త, అంతే. ఈ నిజాన్ని ఎవరూ మార్చలేరు. ఈ విషయం నేను ఎవరితోనూ చెప్పను, ఎప్పటికీ చెప్పను. మీ జీవితానికి కూడా అడ్డు రాను. ఈ నిర్ణయం మీరు నన్ను ఏదో అన్నారని కోపంతో తీసుకోవట్లేదు. బాధపడ్డాను నిజమే, కానీ మీరు సంతోషంగా ఉండాలి అంటే నేను వెళ్ళిపోవాలి కదా. మీకు కావాల్సింది అదే కదా. భార్యగా మీ సంతోషమే నాకు కావాలి కదా. మీరు సంతోషంగా నవ్వుతూ ఉంటే నేను ఇక్కడ సంతోషంగా ఉంటాను. మీతో మరో ముఖ్యమైన విషయం చెప్పాలని ఉంది. చెప్పాను కదా, నాకు చెప్పే అర్హత, సమయం రెండూ లేవని. బహుశా ఆ విషయం ఎప్పటికీ చెప్పలేనేమో. వెళ్ళొస్తాను సూర్యగారు. సారీ సారీ, దూరంగా వెళ్ళిపోతున్నాను సూర్యగారు. ఎప్పుడైనా నన్ను మిస్ అయిన ఫీలింగ్ కలిగితే తలుచుకోండి చాలు, ఇక్కడ నాకు తెలిసిపోతుంది. నా చిట్టి గుండె చాలా సంతోషపడిపోతుంది. ఈ నోట్ రాస్తుంటే కన్నీళ్ళు అసలు ఆగలేదు నాకు. యాక్చువల్లీ 2 రోజులు దూరంగా ఉందామనుకున్నాను మీకు, కానీ అది సరైంది కాదు అనిపించింది. మీకు ఇష్టం లేకుండా మీ పక్కన ఉండడం కంటే మీకు ఇష్టమైనట్టు మీకు దూరంగా ఉండడం మంచిది కదా. ఏంటో మీరు కోపడిన నాకు సంతోషమే, మీరు నా మీద కోపం చూపించినా నాకు సంతోషమే. కానీ మీరు అసహ్యం చూపిస్తుంటే నేను తట్టుకోలేను. నాకు నిన్న మీ కళ్ళలో అసహ్యం కనిపించింది. వెక్కిళ్ళు వచ్చేస్తున్నాయి సూర్య గారు. ఇక రాయడం నా వల్ల కాదు. మీరు వచ్చేలోపు వెళ్ళిపోతున్నాను. కాదు కాదు, వెళ్ళిపోతాను. మీకు దూరంగా, మిమ్మల్ని చేరుకోలేనంత దూరంగా వెళ్ళిపోతున్నాను. ఇంకొక విషయం, ధరణిని ఇబ్బంది పెట్టకండి. మీ వల్ల చాలా సఫర్ అవుతోంది. ధరణి లాంటి అమ్మాయిని వదులుకోవడం కష్టమే, కానీ తప్పదు కదా. తనకి పెళ్ళైపోయింది. ప్రయత్నించండి, మర్చిపోతారు. ఇంకొక విషయం, మీ పెళ్ళికి పిలవండి, వచ్చేస్తాను. దూరంగా ఉండి మీ చిరునవ్వుని చూసి వెళ్ళిపోతాను. మీ స్వీటీ కాదు కాదు, మీకు ఏమీ కానటువంటి దాత్రి. ఆ పేపర్ నోట్ చదవగానే సూర్య మనసు భారమైంది.
అక్కడే బెడ్ మీద కూలబడ్డాడు సూర్య. సూర్య దాత్రి శాశ్వతంగా విడిపోనున్నారా? అంజలి మళ్ళీ గగన్ రప్పిస్తోంది. ఇప్పుడు ఏం ప్లాన్ చేయబోతుంది? ధరణి గగన్ పరిస్థితి ఏంటి? దేవ్ జానుల లైఫ్ ఎటు తిరగబోతోంది? ఇవన్నీ తెలుసుకోవాలి అంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. ఈ కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. Thank you for watching this video.